హెచ్ఏఎల్ బాలనగర్ మంగళవారం సిఎస్ఆర్ లో భాగంగా సామాజిక అధికారితీ భాగంగా పదహారు మంది దివ్యాంగులకు బ్యాటరీ ఆపరేటెడ్ త్రీ ఏలింకో వారి సహాయ సహకారంతో సుమారు తొంభై ఎనిమిది పాయింట్ డెబ్బై ఏడు లక్షల వ్యయంతో సమకూర్చారు ఈ కార్యక్రమంలో హెచ్ఏఎల్ జిఎండి రామ్మోహన్ రావు సిఒపి మురళీకృష్ణ డిజిఎం సూర్యకాంత్ రావుట్ ఎలింకో డిసిఎం సంజయ్ సింగ్ పిఐండ్ ఆఫీసర్ రవిశంకర్

Sir. I request you please gather again. We ready sir. You. Sir. Great, sir. Second. I request Ramonra sir to please handle this, uh, hand over this tricycle and helmet to the Mr. Chiranjivi.

సంజయ్ సింగ్ గారు రావు గారు మై వెంకటాద్రి గారు అండ్ మై హెచ్ఏఓఏ అఫీషియల్స్ అదర్ డిగ్రెటరీ హెచ్ఆర్ ఇది ఒక పెద్ద అకేషన్ మాకు ఎందుకంటే హెచ్ఏఎల్ గురించి మీకు ఎంత తెలిసే అనేది డౌట్ నాకు హెచ్ఏఎల్లో ఏంటంటే హెలికాప్టర్స్ మీరు పైన చూస్తూ ఉంటారు హెలికాప్టర్స్ మేము తయారు చేస్తాం కంపెనీ తయారు చేస్తాం క్రాఫ్ట్స్ హెచ్ఏఎల్ తయారు చేస్తాయి సో అటువంటి పెద్ద కంపెనీ ఇది ఓకే ఇరవై కంపెనీలు ఎటువంటివి ఉన్నాయి హెచ్ఏఎల్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో కొన్ని ఒకటి హైదరాబాద్లో ఉంది ఒకటి లక్నోలో ఉంది ఒక బెంగళూరులో ఉన్నాయి సో డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో ఉన్నాయి ఇవి మొత్తం మా ఇంజనీర్సే మొత్తం క్రాఫ్ట్లు హెలికాప్టర్స్ డిజైన్ చేసి తయారు చేస్తాం సో మీరు పైకి చూస్తుంటారో ఎంత ఫాస్ట్గా వెళ్తూ ఉంటాయో అందులో డిఫెన్స్ కంపెనీలో ఫస్ట్ కంపెనీ అనమాట మహారత్న స్టేటస్ ఆఫ్ కంపెనీ దానికి తోడుగా మా మేనేజ్మెంటు తరపున ఆల్వేస్ ఏమనుకుంటామంటే ఓకే ప్రాఫిట్స్తో పాటు మన సొసైటీకి కూడా అన్ని విధాలుగా సహాయం చేయాలనేది మా ఉద్దేశం దాని ప్రకారమే మెడికల్ సైడ్ చాలా ఎక్విప్మెంట్ కొనిస్తూ ఉంటాం గ్రోత్స్ ఆఫ్ రూపీస్ మెడికల్ సెంటర్స్ కట్టించాం స్కూల్స్ పిల్లలకి స్కూల్స్ మొత్తం బిల్డింగ్ అంతా కట్టించి ఇచ్చాం కంప్యూటర్ సెంటర్స్ పెట్టించాం ఇది ఒక చాలా పెద్ద గొప్ప విషయం మాకు ఎందుకంటే మీరు ఫ్రీగా నడవలేని పరిస్థితి బట్ మీరు రేపు ఎలా వెళ్తూ ఉంటే మాకు కూడా చాలా ఆనందంగా అనిపిస్తుంది మేము ఇచ్చిన వెహికల్స్ మీరు ఆనందంగా దీనికి ఖర్చు పెడుతున్నాం ఇవి కాకుండా ఫైవ్ హండ్రెడ్ ఇటువంటివి రేపు మచిలీపట్నంలో ఈ నెలాఖరికి ఇవ్వబోతున్నాం ఓకే అది కాకుండా మీరు ఇప్పుడు ఈ పొజిషన్ అది నీ ఏంటి మేము ఇలా ఉండిపోయామనే ఆలోచన మీకు ఉండకూడదు ఇప్పుడు మా కొలీగ్ చెప్పినట్టుగా మొన్ననే నేను ఈ డిసేబుల్ డే అని చెప్పి చేసినప్పుడు నేను అంటున్నాను ఇప్పుడు ఏంటి అందరికీ కావాల్సింది కాళ్ళు చేతులు కాదు బ్రెయిన్ మీరు హాయిగా ఈ ట్రై స్కేల్లో కూర్చుని మొత్తం దునియాని నడిపించవచ్చు కదా టెక్నాలజీ ఆ రకంగా వచ్చింది సో మీరు ఆలోచనతో చాలా చాలా గొప్ప విషయాలు చేయొచ్చు గొప్ప గొప్ప వాళ్ళు చాలామంది ఇటువంటి వాళ్ళు ఉన్నారు మీరు చూస్తే హిస్టరీలోని సో పూర్తి కూడా యుద్ధాలు కూడా జరుగుతాయి వా ఎలక్ట్రానిక్ ఓకే సో అందుచేత మీరు ఏమీ ఫీల్ అవ్వకుండా ఇది ఇచ్చింది ఒక మంచి అకేషన్లో మేము ఇస్తున్నాం దీంతో మీకు హెల్త్ ఇంకా బాగుండాలి అన్ని విధాలా మీరు ముందుకు రావాలి హెచ్ఏల పేరు కూడా ముందుకు తీసుకురావాలి మీరు